ఏ ఏటి షర్మిల, సడన్గా మా అందరికీ షాకిచ్చావు, ముఖ్యంగా మీ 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 జలగన్నకి.
దేని గురించి మాట్లాడుతున్నావో సరిగ్గా చెప్పు నత్తి బాబన్న. సారీ సత్యబాబన్న.
అదే అదే మీ కొడుకు Raja Reddyని రాజకీయాల్లోకి దింపుతున్నావుగా, త్వరలో పాలిటిక్స్లోకి వస్తాడని చెప్తున్నావుగా.
అవును, నేను వైఎస్ఆర్ కూతుర్ని, నా కొడుకు వైఎస్ఆర్ మనవడు.
ఏ ఇప్పుడు కాదని ఎవడన్నాడు?
చెప్పేది వినవయ్యా. అందుకే వాడు రాజకీయాల్లోకి రావాలని చాలామంది అభిమానులు కోరుకుంటున్నారు.
తొక్కలే, ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు సడన్గా ఎందుకే ఆలోచన వచ్చింది? మా పిచ్చి లెవెన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలని కదా.
మా తొండే మాట్లాడుతున్నావా సత్యబాబన్న? నా కొడుకుని నేను రాజకీయాల్లోకి తీసుకొస్తే అది తప్ప అని అడుగుతున్నా.
తప్పని కాదు, అది అది వాళ్ళ మామయ్య మీ జలగన్నకు ఇబ్బంది అవుతుంది కదా.
ఎవరికో ఏదో నొప్పి తగులుతుందని మా భవిష్యత్తును మేం పాడు చేసుకుంటామా చెప్పు.
అలా కాదు, ఇప్పుడు నీతోనే జగ్లక్కు చాలా ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ మీ అబ్బాయిని తీసుకొస్తే?
ఆ తీసుకొస్తే ఏమవుతుందయ్యా? అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు, అవ్వ తాతలు నాకు చాలామంది ఉన్నారు అని బయట వాగుతుంటాడుగా.
ఏ ఏదో పిచ్చివాగుడు వాగుతాడులే. అసలే జనంలో జగ్లక్కి అంతంత మాత్రమే ఉన్న ఆదరణ, అభిమానం అవన్నీ పూర్తిగా పోతాయి.
పోతే పోని, అలా అని నా కొడుకుని రాజకీయాల్లోకి రావద్దు అని మీ శవాలరెడ్డి నీతో చెప్పి నా దగ్గరికి రాయబారానికి పంపించాడా అని అడుగుతున్నా.
ఆ రాయబారాలు బరువులు అంటే పెద్ద పెద్ద మాటలు ఎందుకులే కానీ ఇవి కేవలం నేను నిన్ను అడగటానికి వచ్చాలే.
నాకన్నీ తెలుసులేవయ్యా సత్యబాబు. నేను ఆడదానినని నన్ను చులకనగా చూస్తున్నాడు. అదే ఒక మగాడు ఎదురు నిలబడితే అప్పుడు తెలుస్తుంది రాజశేఖర్ రెడ్డి అభిమానులు సగం మంది పైనే నా వైపే ఉన్నారు.
ఏ ఇప్పుడు లేరని ఎవరన్నారు? వైఎస్ను అభిమానించే వాళ్ళు మీ అన్న చెల్లెల్ని ఇద్దరిని అభిమానిస్తారు కదా.
నాకు ఆస్తిలో వాటా సరిగ్గా రాకపోయినా అభిమానుల్లో వాటా ఉంది.
కాదనలే కానీ ఇప్పుడు జగ్లకి టైం బాగాలేదు కాబట్టి నువ్వు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం అంత మంచిది కాదు.
మంచి చెడుల గురించి చెప్పడానికి నువ్వెవరెవయ్యా? నువ్వెవరు?
మీ మీ నాన్నగారు హయాం నుండి ఉంటూ మీ అన్న చెల్లెళ్ళిద్దరినీ సమానంగా చూస్తూ మే మీరిద్దరూ బాగుండాలని కోరుకునే మీ మీ సత్యబాబు అన్నని.
అచ్చా అలాగా. నా ఆస్తుల వాటాలు నాకు రాకుండా చేసినప్పుడు, నన్ను రాజకీయ పరంగా దూరం పెట్టినప్పుడు అప్పుడు ఎక్కడికి వెళ్ళారు మీరంతా? ఇవాళ నాకు నీతులు చెబుతున్నారు.
అలాగా షర్మిల, ఎంత చెడ్డ నీ అన్న కదా, కాస్త ఆలోచించు. నీ కొడుకు హీరోలా ఉన్నాడు. Raja Reddyని రాజకీయాల్లో కంటే సినిమాల్లోకి దింపితే చాలా బాగుంటుంది.
వెళ్ళి వెళ్ళవయ్యా, మాకు తెలుసులే గాని నువ్వేం నాకు దిక్కుమాలిన సలహాలు ఇవ్వక్కర్లేదు. దెబ్బ తిన్న పులి తిరగబడితే ఎలా ఉంటుందో మీ జగ్లక్ రుచి చూడాలి.
ఇంకేంటి చూసేది, పులివెందుల్లో కూడా మొన్న ఓడిపోయాక జలగన్న పని పూర్తిగా అయిపోయింది.
తిక్క తిన్నగా అరిగింది, అలాగే జరగాలి. నాకు హాయిగా ఉంది.
పీకల చుట్టూ కేసులు, స్కాములు, సొంత పార్టీలోనే తిరుగుబాట్లు ఎక్కువైపోయాయి. టెన్షన్తో పిచ్చెక్కిపోయి ఉన్నాడు ప్యాలెస్లో.
ఆడదాని ఉసురు ఊరికే పోతుందా? అనుభవించాలి, అంతకంత అనుభవిస్తాడు.
పుండు మీద ఇంకా కారం చల్లాలని చూస్తావా? నీ నీకు కొంచెమైనా మమ మమకారం లేదా?
మమకారమా మట్టిగడ్డ? నాకు చేసిన అన్యాయానికి మామూలు కారం కాదు, గొడ్డు కారం చల్లాలి. వెళ్ళి చెప్పుకో, ఈసారి నా కొడుకు పోటీ చేయబోయేది వాళ్ళ మామపైనే. పులివెందుల్లోనే రాజారెడ్డి పోటీ చేస్తాడని, జగ్లక్ రెడ్డిని తొక్కు తొక్కుగా ఓడిస్తాడని నా మాటగా నేను చెప్పానని గట్టిగా చెప్పు. వెళ్ళు.
అబ్బ దెబ్బ జలగన్నా నీకు పడింది దెబ్బ.